స్వాగతం సుస్వాగతం పదిహేనవ తేదీ రోజు కామారెడ్డిలో జరిగే బీసీ సభ నిర్వహిస్తున్నటువంటి క్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశంలో పెద్దలు నందరాజ సంస్థ చైర్మన్ అన్న అంతిరెడ్డి రాజరెడ్డి అన్న అదేవిధంగా బీసీసీల అధ్యక్షుడు రాజేందర్ గౌడ్ సేవాదళ అధ్యక్షుడు సంతోష్ అదేవిధంగా మార్కెట్ కమ్ డైరెక్టర్ ఈషాభాయ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నాగభూషణ గారు ఉపాధ్యక్షుడు శ్రీనివాస్రెడ్డి జిల్లా అధ్యక్షుడు ఎన్ఎస్విఐ వేణరాజ్ టౌన్ మైనార్టీసీల అధ్యక్షుడు యేజాజ్ బాయ్ సాయిలు అండ్ జాదవ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మా తమ్ముడు నిజామాబాద్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ నరేందర్ భారత భీమగాల్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బొదరస్వామి అయూబ్ మిగతా సోదరులందరికీ స్వాగతం పలుకుతూ గత మూడు నెలల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ల కొరకు నిబద్ధతో చిత్తశుద్ధితో బీసీలకు ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీ మేరకు నలభై రెండు శాతం ఇచ్చి తీరాల్సిందేనని ఒక సందర్భంలో ఎలక్షన్ ఆలస్యమవుతున్నప్పటికీ బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్కి వెళ్దాం ఎంత నష్టమైనా ఒక రకంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోవడంతో భారీ మొత్తంలో కేంద్ర నిధులు ఆగిపోతున్నప్పటికీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందనే ఒక చిత్తశుద్ధితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర మంత్రివర్గము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు రాహుల్ గాంధీ పిలుపులు అందుకొని ముందుకెళ్తున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు బీసీ రిజర్వేషన్ బిల్లుకు అనుకూలంగా ఓటేస్తూ ఏకగ్రీవ ఆమోదం తెలుపుతూ మరొక్క పక్క అసెంబ్లీ బయట ఎంపీలేమో తలతిక్క మాటలతోటి ఇదిలోకి వెళ్ళి మైనార్టీలు తీసేరి మేము బీసీ బిల్లుకు సపోర్ట్ చేస్తామని చెప్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో బీజేపీ మొదటి నుంచి అవలంబిస్తున్నటువంటి దొంద రెండు నాలుకల దొరి రీతికి ఇది ఒక నిదర్శనం బీసీ బిల్లులో ఎక్కడ కూడా మైనార్టీలకు రిజర్వేషన్ అలా లేదు బీసీలోకి వచ్చే ఏ కులం వాళ్ళైనా బీసీ రిజర్వేషన్కి అర్హులు ఉన్నారు తప్ప బీసీలకు టెన్ పర్సెంట్ అని ఇక్కడ పెట్టలేదు ఈ మాత్రం కూడా తెల్లనోళ్ళు ఇద్దరికిద్దరు కేంద్ర మంత్రులు పెట్టాయినరో ఈ సందర్భంగా వారి గురించి ఆలోచించుకుంటే జాలీ వేస్తుంది ఎందుకంటే కేవలం మోడీ మెప్పు కొరకు ఈ రాష్ట్రంలో బీసీల యొక్క హక్కులను కాలు రాసి ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఒకటి కిషన్ రెడ్డి గారు మరొక పక్క బీసీ బిడ్డ అయినటువంటి బండి సంజయ్ గారు సరే కిషన్ రెడ్డి గారికి ఏమైనా ఉంటే ఉండొచ్చు అగ్రకులాన్ని చంద్రమాణ్ణి బీసీలకు రాకపోతే మంచుకుంటుంటాను కానీ బీసీ బిడ్డ అయినటువంటి మరి బండి సంజయ్ అయిన దాన్ని చాలా చక ఆలోచించకపోగా ఒక పిచ్చోడు మాట్లాడినట్టు ఆయన పార్లమెంటు సభ్యుడు కాదు రాగల్ గారు కూడా అట్లా మాట్లాడరు ఒక పిచ్చోడు మాట్లాడినట్టు బీసీల దాంట్లో మైనార్టీలు తీసేస్తే మేము బీసీకి సపోర్ట్ చేస్తాము ఎక్కడన్నా బీసీ బిల్లు డ్రాఫ్టింగ్లో మైనార్టీలకు రిజర్వేషన్ చూపించగలుగుతాడా అని సందర్భంగా నేను బీజేపీ నాయకులను హెచ్చరిస్తున్నా నేను మీరు చెప్పేది ఒకటే మీ ఎమ్మెల్యేలు ఒక మాట మీరు ఎంపీలు ఒక మాట ఎందుకు మాట్లాడుతున్నారో ఫస్ట్ మీ మీ పార్టీలో క్లారిటీ తీసుకోమని అడుగుతున్నా ఎమ్మెల్యేలేమో అసెంబ్లీ సాక్షిగా బీసీ బిల్లుకు మేము ఏకగ్రీవంగా ఆమోదం తెలుపుతున్నామని చెప్తారు మీరేమో బయట ఆ బీసీ బిల్లును వ్యతిరేకిస్తున్నాము అందులో ముస్లింస్లు అని తలతోకలేని తోకలేని మాటలతోటి ప్రజలను కన్ఫ్యూజన్ చేసే ఒక ప్రయత్నం చేస్తున్నారు కానీ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ దేశంలో సామాజిక న్యాయం కోసం పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీ అధ్యక్షతన జరుగుతున్న నడుస్తున్నటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కులగణన చేసి ఆ లెక్క ప్రకారము ఎవరికి ఎంత జనాభా ఉందో అంత వాటా తీసుకోవాల్సిందని రాహుల్ గాంధీ గారి పిలుపుని అందుకొని ఈరోజు ఈ ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామనే కృతజ్ఞతతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి సహకరించి మీరు నిజంగా తెలంగాణ బిడ్డలైతే తెలంగాణ బీసీల పట్ల మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు ఎక్కడికక్కడ ప్రెస్ బిడ్లు పెట్టి బీసీ బిల్లును ఆమోదింపజేసే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కామారెడ్డిలో జరిగే బీసీ సభ అది భవిష్యత్తులో గుర్తుండిపోయే విధంగా నిర్వహిస్తున్నాం ఆ బీసీ సభకు మా రాష్ట్ర మంత్రులు అదేవిధంగా ఈ దే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అంతా పాల్గొని బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని ప్రజలకు తెలియజేయాలనే ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా బీజేపీ నాయకులు ఎంత గింజుకున్నా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించి తీరుతామని కృతనిశ్తయంతో ఉన్నటువంటి వారికి ఈ సందర్భంగా బీసీ బిడ్డలకు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీసీ జనాభాకు బీసీ బిడ్డలకు నేను కోరుతున్నా ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమంలో మనం ఏ విధంగానైతే కులాల ఖచ్చితంగా వర్గాల ఖచ్చితంగా మనం పోరాటం చేస్తే తెలంగాణను సాధించుకున్నామో ఖచ్చితంగా మరొకసారి ఆ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని రేపటి నుంచి బీసీ బిడ్డలు ఎక్కడికక్కడ మీరు ప్రెస్ మీట్లు పెట్టుకొని మీ సంఘాలలో మాట్లాడుకొని పదిహేనవ తారీఖు నాడు జరిగే భారీ బహిరంగ సభ ద్వారా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి కనువిప్పు కలిగే విధంగా మనమందరం కూడా మీరంతా కూడా బీసీ బిడ్డలందరూ కూడా వచ్చి ఆ ఆ సభను విజయవంతం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఎన్ని కుట్రలు కుతంత్రాలు పనినా ఖచ్చితంగా బీసీ బిల్లు ఆమోదం కొరకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బీజేపీ పార్టీ దోషిగా నిలబడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం రెండవది ఏంటంటే రేపు ఆ సభకు సంబంధించిన విషయాలు ప్రతి సన్నాహ సమావేశాలు ఏర్పాటు చేయడానికి ఈ జిల్లాకు రేపు మంత్రి గారైనటువంటి వాకిడి శ్రీఆర్ గారు వస్తారు ఉదయం పత్రికా సోదరులకు కూడా ఎందుకంటే రేపు జరిగే ప్రోగ్రాం యొక్క షెడ్యూలు మళ్ళీ మేము పెడతాం అదే షెడ్యూలు పదిన్నర గంటలకు పదిన్నర గంటలకు ఇక్కడ నిజామాబాద్ రూరల్ క్యాంప్ ఆఫీస్లో సమావేశము పత్రికా సమావేశం పదిన్నర గంటలకు అంటే షెడ్యూల్ కొద్దిగా ఇంకా పదిన్నర గంటలకు ఆ తర్వాత పన్నెండు గంటలకు ఆరుమూర్లో ఆ తర్వాత రెండున్నర గంటలకు మూడు గంటలకు బాలకొండలు వేసుకొని సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ నిజామాబాద్లో సన్నాక సమావేశం ఏర్పాటు చేస్తున్నది పత్రికా సోదరులు కూడా గమనించాలా రేపు వాకిలి శ్రీఆర్ గారు ఈ జిల్లాకు వచ్చి ఈ బీసీ సమావేశానికి సంబంధించినటువంటి అన్ని విషయాలను మరింత క్లూ క్షుణ్ణంగా మీ అందరి ప్రతి విషయాన్ని కూడా పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేసి ఈ సభను విజయవంతం చేసే కార్యక్రమానికి ముందుకెళ్తున్నాం కాబట్టి పత్రికా సోదరులు కూడా సహకరించాల్సిందే కోరుచున్నాం